హాయ్ అండి, హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరి ఒక్క కొత్త బిల్డింగ్తో మీ ముందుకు వచ్చానండి. ఇది ఏంటంటే ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. నూట ఎనభై గజాలు. చూడండి ఒకసారి మీరు, మీరే అంటారన్నమాట. బిల్డింగ్ అయితే ఎక్సలెంట్ బిల్డింగ్ అండి. ప్రైమ్ లొకేషన్ అండి. త్రీ బిహెచ్కే అండి, అంటే మూడు బెడ్రూమ్లు అనమాట. త్రీ బిహెచ్కే అంటారు కదా. ఓపెన్ కిచెన్ చూసారా, కిచెన్ కూడా ఎంత బాగుందో కదా. అలాగే విత్ గార్డ్ రూమ్ అండి. చూడండి ఫ్రెండ్స్, మీరే అంటారు ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ కావాలని చాలామంది అడుగుతున్నారు, ఈస్ట్ కావాలని. మీలో ఎవరికైనా ఓకే అనుకుంటే కనుక పర్చేజ్ చేసేసుకోండి. ఇంకా వర్క్ జరుగుతూ జరుగుతూ ఉందండి. నైస్ బిల్డింగ్ అండి. మొత్తం లుక్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. మొత్తం వర్క్ అంతా కంప్లీట్ అయ్యేసరికి గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ మీతో చెప్పగలను. అలాగే hundred percent bank loan, eighty percent sorry hundred percent vastu, eighty percent bank loan అయితే ప్రొవైడ్ చేస్తామండి. సారీ ఫ్రెండ్స్, ఏదో ఆలోచిస్తూ మాట్లాడుతున్నాను, ఏమనుకోవద్దు. చూసారు కదా బిల్డింగ్ అయితేనే త్రీ బిహెచ్కే అనమాట అండి. కావాలంటే మీరు సెకండ్ ఫ్లోర్ కూడా వేసుకోవడానికి అయితే మనకి అవకాశం ఉందండి. అలాగే నేను చూపించే ప్రతి బిల్డింగ్ కూడా సెకండ్ ఫ్లోర్ కూడా వేసుకోవడానికి అయితే ప్లాన్ అప్రూవల్ తెచ్చుకునే ఉన్న బిల్డింగ్లు కూడా ఉన్నాయి మన దగ్గర. టూ ఫ్లోర్స్ త్రీ ఫ్లోర్స్ కూడా వేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అక్కడ సాయిల్ని బట్టి కూడా ఉంటుంది కదా. అయితే ఇక్కడ బిల్డింగ్లు కూడా అన్నీ కూడా సాయిల్ టెస్ట్ చేసిన తర్వాత మనకి కడుతున్నారు. అలాంటి ఎటువంటి ప్రాబ్లం ఉంటుందండి. మీరు ధైర్యంగా హౌస్ అయితే కొనుక్కోవచ్చు. నేను హండ్రెడ్ పర్సెంట్ మీతో చెప్పగలను. టీవీ నెట్ చూసారు ఎంత బాగుందో కదా. టీవీ నెట్ అటో బెడ్రూమ్ ఇటో బెడ్రూమ్ ఇచ్చారంటే ఆపోజిట్ ఒక బెడ్రూమ్ ఇచ్చారు. ఇదంతా హాలు. ఇది first one bedroom, ready to move అండి. కలర్ కాంబినేషన్ బాగుంది కదా. సీలింగ్ కూడా చూసారు ఎంత బాగుందో కదా ఫ్రెండ్స్. ఎండలు అయితే మామూలుగా లేవండి. మీరు ఎవ్వరు కూడా ఎండలో వెళ్ళొద్దండి. వెళ్ళేలా ఉంటే కనుక మార్నింగ్ మాత్రమే పని చూసుకోండి. నైన్లో పని చూసుకుని ఈవినింగ్ ఆఫ్టర్ ఫైవ్కి మీరు మిగతా పనులు చూసుకోండి. తప్పదు అనుకుంటే కనుక కేర్ తీసుకోండి. అలాగే లిక్విడ్ ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేయండి. మీకు తెలియని విషయం అయితే కాదు, మీకు తెలిసిన విషయం మళ్ళీ షేర్ చేస్తున్నాను, ఏమీ అనుకోవద్దు. ముందు ఆరోగ్యమే మనకి ఇంపార్టెంట్ కదండి. ఆరోగ్యం బాగుంటే కోటి రూపాయలు మన దగ్గర ఉన్నట్టే అంటారు కదా. అలాగా మనం ఆరోగ్యంగా ఉంటే మన కుటుంబం అంతా బాగుంటుంది. అది నా ఒపీనియన్. ఎండలో తిరగొద్దు మాత్రం, దయచేసి ఎండల్లో వెళ్ళవద్దండి. చూసారు కదా, ఇది బెడ్రూమ్ అండి. చాలా బాగుంది కదా.
ఇది ఒక బెడ్రూమ్ అండి, సెకండ్ వన్ బెడ్రూమ్ ఇది. అంటే ఒక్కో బెడ్రూమ్కి ఒక కలర్ కాంబినేషన్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేశారు. మంచి ప్రైమ్ లొకేషన్ అండి, స్వీట్ వాటర్ అండి. అంటే మొత్తం మన కాకినాడ అంతా కూడా స్వీట్, మరీ అంత స్వీట్ ఉండదు కదండి, చప్పగా ఉంటాయి అన్నమాట. చూస్తారు కదా, ఫస్ట్ వన్ సెకండ్ వన్ ఏంటంటే మనకి యూనిట్ టీవీ యూనిట్కి అటు ఒకటి ఇటు ఒకటి వచ్చాయి అనమాట అండి. First one second one third third bedroom అయితే ఇటువైపు అనమాట అండి, ఆపోజిట్. ఇది థర్డ్ వన్ అండి, ఇది బెడ్రూమ్ వచ్చి. ఈ రూమ్లో అయితే వేరే కలర్ కాంబినేషన్ అనమాట. మూడు రూమ్లకి కూడా మూడు colour combination with cupboard work అండి. మరి ఇంకెందుకు friends, east facing building, cupboard with cupboard work, ready to move. ఇంకెందుకు ఆలస్యం, మూడమని ఎవ్వరూ ఆలోచించక్కర్లేదండి. ఇప్పుడు మీరు టోకెన్ అమౌంట్ ఇచ్చి ఓకే చేసుకున్న తర్వాత లోన్ ప్రాసెస్ జరుపుకునేసరికి మనకు ఆ మూడం కొంత వెళ్ళిపోతుంది. మూడం వెళ్ళిన వెంటనే మీరు గృహప్రవేశం అయితే అయిపోవచ్చు అనమాట. ఈ మూడంలో మనం చేసుకోవాల్సిన పనులు ఏంటంటే లోన్ ప్రాసెస్ అండి. ఇంకా చిన్న చిన్న వర్క్లు ఉన్నాయి కనుక ఇవి అవుతూ ఉంటాయి. మనకి మూడం అయ్యేసరికి మనం హ్యాపీగా ఫ్రీగా ఉంటాం కనుక ఏ ప్రాసెస్ ఉండదు కనుక ఈ మూడు ఈ రెండేళ్ళు కష్టపడిపోయామంటే మూ మూడం వచ్చేసరికి అన్ని పనులు అయిపోతాయి కనుక హ్యాపీగా గృహప్రవేశం అయితే రెడీ అయిపోతా అయిపోవచ్చండి. పైగా ఎండలు కూడా తగ్గుతాయి కనుక చాలా హ్యాపీగా ఉంటుంది. చూసారు కదా కిచెన్. ఓకేనా ఫ్రెండ్స్, మీ టోటల్గా బిల్డింగ్ ఒకసారి చూసుకుని మీరు వెంటనే పర్చేస్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. త్రీ బిహెచ్కే అండి, EAST FACING, నూట ఎనభై రెండు గజాలు. వాష్రూమ్ కూడా చూసారా, చాలా పెద్దదే వచ్చింది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో అయితే. మరి నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. EAST FACING చా కావాలని చాలామంది అడిగారండి. ఇంకా ఉన్నాయి బిల్డింగ్లు EAST FACING. నేను గతంలో కూడా అన్ని EAST ఫేసింగ్లే పెట్టాను చూడండి. ఎవరికైనా కనుక మీకు అందుబాటు ధరలో ఉంది అనుకుంటే కనుక పర్చేజ్ చేసుకోండి. రేట్ కూడా మీకు నేను లాస్ట్లో ఇస్తాను చూడండి. లొకేషన్ అండ్ రేటు కూడా మీకు పెడతాను, చూసుకోండి. ఓకే అనుకుంటే వెంటనే రెడీ టు మూవ్ కనుక పర్చేస్ చేసేసుకుని అగ్రిమెంట్ చేయించేసుకుని లోన్ ప్రాసెస్ మొదలు పెట్టుకుంటే మూడు వేలేసరికి మొత్తం కంప్లీట్ అవుతుంది. మీరు హ్యాపీగా గృహప్రవేశం అవుతారు ఫ్రెండ్స్. ఇంకా దీనికి కూడా కొంచెం వర్క్ ఉందిలేండి, ఆ వర్క్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఈ లోపల వర్క్ కూడా కంప్లీట్ అవుతుంది కనుక మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఓకేనా? నూట ఎనభై రెండు గజాలు EAST FACING.
చూసారా ఫ్రెండ్స్, బిల్డింగ్ అయితే గ్రాండ్ లుక్ కనిపిస్తుంది కదా మనకి. టోటల్ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి అయితే ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట. ఇంకా కొంచెం వర్క్ జరుగుతున్న వల్ల అవంతా కొంచెం గత్తర గత్తరగా ఉన్నాయి, కంజీ కంజీగా ఉన్నాయి కదా, అందు గురించి మనకి అంత నీట్గా కనిపించట్లేదు. మొత్తం వర్క్ అయ్యేసరికి అయితే చాలా నీట్గా కనిపిస్తుంది బిల్డింగ్ అయితేనే. ఫ్రెండ్స్, ఎండలోకి వెళ్ళినప్పుడు కొంచెం కేర్ తీసుకుని వచ్చిన వెంటనే అయితే కూలింగ్ వాటర్ తాగడానికి ట్రై చేయకండి, కొంచెం ఆగి నిదానంగా తాగండి. Okay friends, thanks for the watch.